Hi friends, welcome back to our channel Dakshinya Trends. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే కలెక్షన్లోకి వెళ్ళిపోతామండి. ఈ మధ్య ఏంటంటే వీడియోస్ అందరూ కూడాను వాళ్ళకి కుదిరినా కుదరకపోయినా ఏంటంటే స్కిప్ చేసుకుంటా, మ్యూట్ చేసుకుంటా వీడియోస్ చూస్తున్నారండి, ఆర్డర్స్ బుకింగ్ చేసుకుంటున్నారు. కానీ ఈ వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దండి. అలాగే అయితే మీరు మ్యూట్లో పెట్టుకుని అయితే మాత్రం వీడియో వినద్దు, I mean video వినద్దండి దయచేసి. ఎందుకంటే నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసండి ఇది పళ్ళు పార్ట్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసి ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ అండి. అలాగే వచ్చేసి ఇంచుమించుగా వద్దండి, మడతొద్దు, ఒకసారి చెప్పేసి తీసేసేద్దాం, ఎందుకంటే మళ్ళీ ఫోల్డ్ చేసుకుని అంత టైం లేదు, చూపించి చెప్తాను. సరేనండి, నేను క్వాలిటీ గురించి మళ్ళీ వివరిస్తాను. ఒక్కసారి దీంట్లో ఉన్నటువంటి డిఫెక్ట్, ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ అండి, ఒకసారి నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇదండి డ్యామేజ్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు ఏదో స్టిచ్ చేశారు, ఇక్కడ ఉంది డ్యామేజ్. ఇది పళ్ళు పాటు, శారీ అంతా ఇది. ఒకసారి బ్లౌజ్ చూపించండి, అయిపోతుంది. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఓకే, అలాగే వచ్చేసి దీని ప్రైజింగ్ చెప్తున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి 1390 రూపాయలండి.
1390.
ఒక్కసారి వినండి, 1390 రూపాయలు. అంటే ఏంటంటే క్వాలిటీని బట్టి అలాగే డ్యామేజ్ని బట్టి మనకేంటంటే డ్యామేజ్లు రావడం వల్ల చాలా తక్కువకి వచ్చినాయి, అందుకని నేను కూడా మీకు తక్కువకి ఇస్తాను. ప్యూర్ ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ అండి, చాలా హెవీ క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ. క్వాలిటీ కూడా చెప్తాను. కంటిన్యూగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతి ఒక్కసారి, ఎందుకంటే ఒక్కొక్క చీర వచ్చి ఒక్కొక్క ప్రైజింగ్ ఉంది, సో కాబట్టి దయచేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వన్ అండి, ఇవన్నీ కూడా క్వాలిటీ ఏంటంటే ప్యూర్ ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ అండి. నార్మల్గా వచ్చేసి 10 నుంచి 15 వేల రూపాయల వరకు ఖరీదు ఉండేటువంటి క్వాలిటీస్. గ్యారంటీగా చెప్తున్నానండి, 10,000 పైనే కానీ 10,000 తక్కువ ఉండవు, 10,000 అబోవ్ అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి, అది హ్యాండ్ పర్పస్ బోర్డరు. శారీ అంతా కూడా వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా ఓవరాల్గా ఇలా ఉంది. నేను డ్యామేజ్ ఎక్కడుంది ఏంటనేది క్లారిటీగా చెప్తాను. ఇవన్నీ కూడా మనకి డ్యామేజెస్లో రావడం వల్ల మనకి ఈ ప్రైజింగ్ అయితే వస్తున్నాయండి. డ్యామేజ్ ఎక్కడ వస్తుంది అనేది నేను క్లారిటీగా చూపిస్తాను. నాకు ఒక్కొక్కసారి ఏంటంటే దీనికైతే నాకేమి నోటీస్ అవ్వలేదు. అయినా సరే మనకు డ్యామేజ్లో వచ్చింది కాబట్టి దీని ప్రైజింగ్ వచ్చేసి 1490 రూపాయలండి. కాకపోతే ఎక్కడన్నా చిన్న మిస్టేక్ అయితే, అంటే మాకు కనపడని ఏమన్నా చిన్నవండి, ఎందుకంటే పెద్దవైతే కనపడతాయి. ఇదిగోండి, చాలా చిన్నవి ఏదైనా మనకు కనపడనివి ఏమన్నా ఉంటే ఉండొచ్చు, అదొక్కటి సర్దుకోండి. అంటే లేవు అంటే మాత్రం చాలా చిన్నవి, అది కూడా ఉండొచ్చండి, కంపల్సరీ ఉంటాయని ఏం కాదు. ఎందుకంటే నేను ఒకటికి 4 సార్లు నేను ఓన్గా చెక్ చేశాను. దీని ప్రైజింగ్ వచ్చేసి ఒకసారి చూపించండి, దగ్గరికి ప్రైజింగ్ చూపించండి. 1490 రూపాయలండి. ప్రతి ఒక్కదానికి నేను ట్యాగ్ వేసుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ నేను మర్చిపోతాను, మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పని. నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ అండి, నేను యాక్చువల్గా ఏంటంటే దీనికి బ్లౌజ్ వచ్చిందని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే 6 పైన ఉందండి కొలత.
కానీ రోలింగ్ చేస్తే ఇంకా వస్తుంది. బట్ అయినా కూడా నేను బ్లౌజ్ లేదని నేను డిసైడ్ చేసుకున్నానండి. ఎందుకంటే ఒకవేళ సరిపోయినా సరిపోకపోయినా మళ్ళీ ఇబ్బంది ఎందుకండి. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ అనుకుంటున్నాను శారీ. నేను బ్లౌజ్ ఉందని నేనైతే అనుకోవటం లేదు. అంటే ఏంటంటే మీరు రోలింగ్ చేయించుకున్న తర్వాత, అంటే ఇవి ఫినిషింగ్ చేయించుకోవాలండి కంపల్సరీగా. ఫినిషింగ్ చేయించుకున్న తర్వాత మీకు బ్లౌజ్ వస్తే తీసుకోండి, చూసుకొని, లేదంటే లేదు. నేను బ్లౌజ్ లేదని చెప్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి డ్యామేజ్ వచ్చింది, క్లారిటీగా చూపించండి, కనపడట్లా. ఇదిగోండి పైన వచ్చేసింది అనమాట మనకి డ్యామేజ్ వచ్చేసి. ఇంకొక విషయం అండి, నేను పర్టికులర్గా డ్యామేజ్ ఎంత ఉంది, ఏంటి, ఏ పార్ట్లో వస్తుంది కూడా చూస్తున్నారు మీరు వీడియోలో, నేను చూపిస్తున్నాను. బట్ కాకపోతే ఏంటంటే మీరు చూసుకున్న తర్వాత, మీరు చూసుకొని తీసుకున్న తర్వాత మళ్ళీ మేడం నాకు అక్కడొచ్చింది, నేను కట్టుకోలేను, నేను ఎంత అనుకోలేదు, అంత ఇవన్నీ నాకు చెప్పొద్దండి. మీకు ఇబ్బందిగా లేకపోతేనే తీసుకోండి. ఓకే అండి, ఇది పళ్ళు పాట అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసి అనమాట 1090 అండి, 1090. ఎందుకంటే బ్లౌజ్ లేదు కాబట్టి 1090 రూపాయలండి దీని ప్రైజింగ్. నేను దీనికి ట్యాగ్ వేయడం మర్చిపోయాను, ఒకసారి నాకు గుర్తు చేయండి, లేదంటే మాత్రం నేను వీడియో చెక్ చేసుకుంటాను, ప్రాబ్లం లేదు. తర్వాత వీడియో అయిపోగానే నేను ట్యాగ్ చేసుకుంటాను. నెక్స్ట్ వన్ చూద్దాము. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది కొంచెం ఏంటంటే మనకి క్వాలిటీ కొంచెము మనకేంటంటే బాగా హెవీగా చూసాం కదండి ఇప్పటిదాకా, అందుకని ఇది కొంచెం తక్కువ అనిపిస్తుంది. అండ్ ఈ పన్నా అంతా, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. పన్నా తక్కువగా ఉంది అనుకోవద్దు, ఇవి మనం రోలింగ్ చేయించుకోవాలి, అంటే ఫినిషింగ్ చేయించుకోవాలి. ఫినిషింగ్ చేయించుకున్న తర్వాత మనకి శారీ కొలత అన్ని పక్కాగా వచ్చేస్తాయి. ఎందుకంటే నేను ప్రతిదీ చెక్ చేశానండి, సో దాన్ని అందుకని చెప్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ చిన్న బెజ్జం ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న బెజ్జం ఉంది. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి ఇక్కడ ఒక డ్యామేజ్ ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదంతా శారీ. ఓకే అండి, ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాట సరిగ్గా చూపించండి. ఇది పళ్ళు పాట అండి. ప్రైజింగ్ వచ్చి 990 రూపీస్ అండి. దీని ప్రైజింగ్ వచ్చి 990 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇవన్నీ కూడానండి ఒరిజినల్ ప్యూర్ ఖడీ జార్జెట్స్ అండి. 10 నుంచి 15 వేల రూపాయల దాకా ఖరీదు ఉండే చీరలు మనకు డ్యామేజెస్ రావడం వల్ల చాలా తక్కువ ప్రైజింగ్కి వస్తున్నాయి. డ్యామేజ్ ఎక్కడొచ్చిందో కూడా నేను వివరంగా చూపిస్తున్నాను, మీరు చూసుకొని మీరు ఓకే అనుకుంటే తీసుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మీరు శారీ తీసుకున్న తర్వాత నేను ఇంత అనుకోలేదండి, నాకు పనికిరాదు అనుకోలేదు, ఇవన్నీ నాకు చెప్పొద్దండి. ఎందుకంటే ఇంత చెప్పిన తర్వాత కూడా, ఇంత చూసిన తర్వాత కూడా మీరు మళ్ళీ నన్ను క్వశ్చన్ చేస్తే నేను సమాధానం చెప్పలేనండి. ఎందుకంటే నాకు ఈ కంప్లైంట్స్ తగులుతున్నాయి ఈ మధ్య, అందుకని చెప్తున్నాను. పక్కా డ్యామేజ్ అని 1500 రూపాయల చీరలు 400కి 300కి ఇచ్చి నాకు అది వచ్చిందండి ఇది వచ్చిందంటే నేనేం చేస్తానండి చెప్పండి, ఒక్కసారి ఆలోచించుకోండి. ఇదిగోండి అదొక్కటేనండి ప్రాబ్లం దీంట్లో. ఇదైతే చాలా హెవీ క్వాలిటీ ఉంది. ఇది వచ్చేసి దీని ప్రైసింగ్ 1390 రూపాయలండి. ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్.
నెక్స్ట్ వన్ అండి, ఏంటంటే కొంతమంది సర్దుకోలేరండి. అంటే ఏంటంటే అడ్జస్ట్ అవ్వలేరు అనమాట. ఎలా ఉంటుందంటే మనకి డ్యామేజెస్లో అయినా సరే మనకి మంచిగా రావాలి, మనకి పర్ఫెక్ట్గా ఉండాలనుకునే వాళ్ళు ఏంటంటే ఇవి ప్రిఫర్ చేయకూడదు. ఎందుకంటే ఇవి ప్రిఫర్ చేసాం అనుకోండి కంపల్సరీ వస్తాయి కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఒకసారి శారీ మొత్తం చూసేయండి, మంచి ఎల్లో కలరు. ఇప్పుడు ఏమంటారు హల్దీ ఫంక్షన్స్కి అయితే మాత్రం సూపర్గా ఉంటున్నాయి. ఇదిగోండి, ఇది ఇట్లాగా 3 లైన్స్గా పోగుపోయిందండి. ఇదిగోండి 1 2 3, 3 లైన్స్గా పోగుపోయింది. ఇంకంతేను ఇందులో ఉన్న మిస్టేక్ అయితే. నేను ప్రతి ఒక్క చీర కూడా మ్యాక్సిమం 4 టైమ్స్ అండి, 2 టైమ్స్ కాదు 4 టైమ్స్ చెక్ చేసి నేను వీడియో ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియోలో చూసుకొని మీకు ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. 990 రూపీస్ అండి దీని ప్రైజింగ్ వచ్చేసి. ఓకే, నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి నీమ్ జెరీ వస్తుందండి. ఇది క్వాలిటీ కూడా కొంచెం మనకేంటంటే కొంచెం క్వాలిటీ అయితే మాత్రం మనకి ఇలా ఉంది క్వాలిటీ అయితే కొంచెం, అంటే నేను ఇప్పటిదాకా హెవీస్ చూపించాను కదా, ఓకేనండి. ఇది వచ్చే సారీ ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ విని చూసుకొని కొనుక్కోండి అండి దయచేసి. ఓకే, ఎందుకంటేనండి అందరినీ నేను అనడం లేదండి, ఇప్పుడు నేను చెప్పాల్సింది గట్టిగా చెప్పాను అనుకోండి వాళ్ళే అర్థం చేసుకుని. ఇదిగోండి ఇక్కడ పోగిపోయిందండి మొత్తం కూడాను, ఇదిగోండి పోగిపోయింది ఇక్కడ. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మనం ఏదైనా చెప్పంగానే కామెంట్ సెక్షన్లోకి వచ్చేసి ఇంతకన్నా తక్కువ దొరుకుతున్నాయి, అక్కడ దొరుకుతున్నాయి, ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోండి. మనకు కావాల్సింది ఏంటంటే తక్కువకు దొరకడమేనండి. మన దగ్గర తక్కువ అనుకుంటే తీసుకోండి, లేదంటే లేదు. 1290 రూపాయలండి ఇది వచ్చేసి శారీ వచ్చేసి ప్రైజింగ్. ఎందుకంటే ఎవ్వరు ఫ్రీగా ఇవ్వరండి. ఒకవేళ ఏదైనా మనకు ఒకటి తగ్గించి ఇచ్చారంటే ఇంకో దాంట్లో తీసుకుంటారు. ఎవ్వరు వాళ్ళ వాళ్ళ డబ్బులు మనకి ఇవ్వరండి, ఎవ్వరు ఇవ్వరు. అది గుర్తిస్తే ఎవరు ఇట్లా మాట్లాడరు అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, శారీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా ఫినిషింగ్ అయితే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చింది, పై పార్ట్లో వచ్చింది. ఓకే ఓకే, దీని ప్రైజింగ్ వచ్చేసి 1290 రూపాయలండి. నేను ఆల్రెడీ ఇవి ఒకసారి స్టాక్ తీసుకొచ్చానండి. ఒక 80 పీసెస్ 90 పీసెస్ దాకా తెచ్చాను. లోకల్లోనే సేల్ చేశానండి, వీడియో దాకా కూడా రాలేదు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకా నేను తెచ్చిన ప్రైస్ కన్నా ఇంకా తక్కువ ప్రైస్కి మనకు అందినాయి అనమాట. మొన్నటిదాకా వచ్చి 1690, 1650 సేల్ చేశానండి, లోకల్లో సేల్ చేశాను. ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు కస్టమర్స్. బట్ ఏంటంటే నాకు కొంచెం తక్కువలో వచ్చింది కాబట్టి నేను ఇదిగోండి ఇక్కడ మిస్టేక్ ఉంది. ఓకే, ఇది మాత్రం ఆర్గంజా జార్జెట్ అండి, అంటే ఫినిషింగ్ ఆర్గంజా వచ్చింది. అలాగే వచ్చేసండి ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది ప్రాబ్లము. ఇంకోటి ఏంటంటేనండి నీమ్ జరీ అండి ఇదంతా కూడాను, కానీ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ సూపర్గా ఉంది. దీని ప్రైజింగ్ వచ్చేసి 990 రూపీస్ అండి. ఇది కూడా చాలా చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా హెవీ క్వాలిటీ. ఇది పైనే కనబడుతుంది డ్యామేజ్ అవుతుంది కూడా ఇక్కడ, అయినా నేను మళ్ళీ చూపిస్తానులేండి. దీనికి ఏంటంటే బ్లౌజ్ రాలేదండి, బ్లౌజ్ రాలేదు, డ్యామేజ్ కూడా వచ్చింది. కానీ క్వాలిటీ అయితే మాత్రం చాలా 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 హెవీ క్వాలిటీ. ఓకే, మొత్తం కూడా మీనాకరీ కదండి, సూపర్గా ఉంది సారీ. కొంచెం ఇక్కడ షేడింగ్ కూడా కనపడుతుంది, ఇదిగోండి కొంచెం ఇది ఒకసారి కొంచెం షేడింగ్ అనిపిస్తుంది నాకు. ఓకే, ఇదిగోండి ఇక్కడ పళ్ళు పక్కన వచ్చింది. ఇదిగోండి ఇది డ్యామేజ్. ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ. దీని ప్రైజింగ్ వచ్చేసి 1190 రూపాయలండి. నెక్స్ట్ వన్ అండి. ఇది ఎలిఫెంట్ గ్రే షేడ్లో ఉందండి, బ్లాక్ అయితే కాదు, అలా అని చెప్పి గ్రే కాదు, ఎలిఫెంట్ గ్రే, కొంచెం బాగా డార్క్ కలర్గా ఉంది. ఓకే, కలర్ అయితే మాత్రం ఒరిజినలే కనపడుతుంది. కొంతమంది డివైస్లో ఏంటంటే మనకు తేడా కనపడుతుంది. ఒకసారి పైన చూపించండి. ఇదిగోండి అక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఓకే ఓకే ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. దీని ప్రైజింగ్ వచ్చేసి 1190 రూపాయలండి. నెక్స్ట్ వన్ కొంచెం మనకి క్వాలిటీ వచ్చి కొంచెము జార్జెట్లోనే కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది, కానీ అసలు భలే ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. డిజైన్ కూడా సూపర్గా ఉంది అసలు. విడిగా చూస్తుంటే సారీ అద్దరిపోయిందండి. నీమ్ జరీ అనమాట మొత్తం కూడా వచ్చేసి. ఇదిగోండి మొత్తం నీమ్ జరీ వచ్చింది. వీటికి వచ్చేసి ప్రాబ్లమ్స్ ఇదిగోండి ఇక్కడ మనకి, ఇదిగోండి ఇక్కడ చిన్నది ఒక మిస్టేక్ లాగుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసేమో జస్ట్ పోగుపోయింది. ఓకే ఓకే ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట అండి. దీని ప్రైజింగ్ వచ్చేసి 1290 అండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. కలర్ కూడా మజంతా పింక్ షేడ్ ఉంది. ఇది వచ్చేసి మనకి blouse part. Sari overall look ఇది. మిస్టేక్ ఎక్కడ ఉందో చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇక్కడ ఉంది మిస్టేక్. ఏమంటే మళ్ళీ నాకు వాట్సాప్లో మేడం మేము కట్టుకుంటే ఎక్కడికి వచ్చిద్ది ఇవన్నీ నన్ను అడగద్దండి దయచేసి. ఎందుకంటే మనం సన్నగా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఒక దగ్గర వస్తుంది, లావుగా ఉన్న వాళ్ళకి ఒక దగ్గర వస్తుందండి. నేను అవన్నీ కట్టుకొని చెప్పలేను కాబట్టి మీరు ఒక్కసారి వీడియో ఒకటికి రెండు సార్లు చూసుకొని క్లారిటీగా మీకు ఇబ్బంది లేకపోతే బుక్ చేసుకోండి. నన్ను మాత్రం ఇబ్బంది పెట్టదు దయచేసి. 1390 రూపాయలండి. నెక్స్ట్ అండి, ఇది ఎట్లా అంటే టిష్యూ జార్జెట్ లాగా అనమాట. క్వాలిటీ అసలు సూపర్గా ఉందండి క్వాలిటీ అయితే మాత్రం. కలర్ అయితే బాగా డార్క్ కనపడుతుంది కానీ అంత డార్క్ అయితే లేదు. ఆరెంజిష్లో టిష్యూ అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది ఓకే, దీనికైతే మిస్టేక్ ఎక్కడా లేదండి, మనకి ఎక్కడా తగలలేదు. ఓకే, క్వాలిటీ కూడా సో గుడ్ అండి, చాలా గుడ్ అనమాట. 1490 అండి దీని ప్రైజింగు. చాలా బాగుంది quality, heavy quality. Next one అండి.
ఇది కూడా వచ్చి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. బ్లాక్ లా కనపడుతుంది, బ్లాక్ అయితే కాదు. వావ్, క్వాలిటీ కూడా అసలు సూపర్గా ఉందండి. వర్క్ సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంది. ఓకే,
డ్యామేజ్.
దీనికి కూడా మాకు ఎక్కడ ఇక్కడ ఉందండి పళ్ళులో స్టార్టింగ్. ఇదిగోండి ఇక్కడ నోటీస్ అయింది. దీని ప్రైజింగ్ వచ్చి 1390 రూపాయలండి. నెక్స్ట్ వన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి blouse part. Okay okay, pastel colour అండి. కలరు ఇటుకరాయి కలర్ కూడా కాదు, మనకి బ్రిక్ కలర్ కాదు, కొంచెం పేస్టల్ కలర్, కానీ చాలా క్లాస్గా ఉంది. ఇప్పుడు ఈ మధ్య కొంచెం పేస్టల్ కలర్స్ బాగా లైక్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఒక నిమిషం వదులు. ఇదిగోండి ఇక్కడ ఉంది ఒక చిన్నవన్నమాట, చాలా చిన్న, నాకు వీడియోలో కూడా కనిపించట్లేదు. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. దీని ప్రైజింగ్ వచ్చి 1290 రూపాయలండి. నెక్స్ట్ వన్ అండి. ఇవన్నీ కూడా క్వాలిటీ టూ గుడ్ అండి, అంటే చాలా బాగున్నాయి, అందుకని చెప్పని చెప్పడం లేదు. ఏదన్నా కొంచెం క్వాలిటీ మారినప్పుడు చెప్తాను. ఇది వచ్చేసి దీనికి కూడా ఏ మిస్టేక్ లేదండి నాకు తెలిసి, ఎందుకంటే నేను ఒకటికి 4 సార్లు చెక్ చేశాను కదండి, ఇంకా బాగా నోటెడ్ అయిపోయింది అనమాట. వెల్ నోటెడ్ సారీ మొత్తం కూడాను వెల్ నోటెడ్ అయిపోయినాయి. 4 సార్లు చెక్ చేశానండి ఒకటికి, బాగుంది అసలు సూపర్గా ఉందండి గ్రీన్ కలర్లో. దీని ప్రైజింగ్ వచ్చేసి 1490 రూపాయలండి. నెక్స్ట్ వన్ అండి.
ఎందుకంటే ఎన్నింటికి వెళ్దాం అన్నాడు.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. సారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఇదేంటంటే పైన బోర్డర్ రాలేదండి, కొంచెము ఒకసారి చూసుకోండి. ఓకే, నేను ఉన్న ప్రాబ్లం చెప్తున్నాను కదండి. మళ్ళీ ఏం చేస్తారంటే మేడం ఇది రాలేదు కదా, కాకపోతే దీనికి ఏం డ్యామేజ్ నోటీస్ అవ్వలేదండి. దీని ప్రైజింగ్ వచ్చేసి 1190 రూపాయలండి. మళ్ళీ ఏంటంటే అది రాలేదుగా మేడం, ఇది రాలేదుగా మేడం, మేడం తగ్గించి అంటే బార్గెన్ ఏం ఉండదండి. ఇవన్నీ కూడాను మొత్తము మనకి మొత్తం అంటే ఏంటంటే ఓవరాల్గా మనం లెక్కేసుకుంటే చీరకు 100 రూపాయలు కూడా రాదండి. ఎందుకంటే ఇంత కాస్ట్లీ శారీస్ తీస్తా 100 రూపాయలు ప్రాఫిట్ కూడా తీయలేదంటే వేస్ట్ అండి. ఇంకంతకన్నా తక్కువ అంటే వేస్ట్ అనమాట. ఒకసారి అర్థం చేసుకోండి, నో బార్గెన్ సిస్టమ్ అండి. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి, లేదంటే సైలెంట్గా ఉండండి. ఏం లేదండి కావాలంటున్నారు, రోజు మొత్తం చాటింగ్ జరుగుతూనే ఉంటుంది కానీ ఫైనల్ కాదు. ఏదైనా నేను వేరే వాళ్ళకి అమ్ముకోవాలంటే నాకు ఇబ్బంది అయిపోతుందండి. కాబట్టి ఒకసారి చూసుకోండి, చూసుకొని మీకు నచ్చితే ఓకే అనుకుంటే తీసుకోండి, లేదంటే సైలెంట్గా ఉండండి. నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా నాకు తెలిసి మిస్టేక్ ఏం నోటీస్ అవ్వలేదు. ఓకే, సారీ ఇదండి, సారీ బ్లౌజ్ పార్ట్ అది. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది.
దీని ప్రైజింగ్ వచ్చేసి 1490 రూపాయలండి. నెక్స్ట్ వన్ అండి. ఓకే, చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. క్వాలిటీ కానీ అసలు సూపర్గా ఉంది, అసలు చాలా చాలా బాగుంది.
పళ్ళు డ్యామేజ్.
ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి 1690 అండి. దీనికైతే ఏం మిస్టేక్ లేదు, క్వాలిటీ హై ఉంది. అలాగే వర్క్ కూడా చాలా హెవీ వర్క్ అండి, చాలా నీట్గా ఉంది వర్క్ కూడా, ఒకసారి చూసుకోండి. ఇది 1690 plus shipping extra. Next one అండి. ఇది కూడా వచ్చి గ్రే కలర్ అండి, అంటే ఎలిఫెంట్ గ్రే కలర్. మనకి బ్లాక్ లా అనిపిస్తుంది కానీ బ్లాక్ అయితే కాదు. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఏమంటే ఇంత గట్టిగా చెప్తున్నాను తప్పుగా అనుకోవద్దండి, అందరూ కాదండి. కొంతమంది ఏంటంటే మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళ ధోరణి వాళ్ళదేనండి. అందుకని నేను ఒకసారి గట్టిగా చెప్పాల్సి వస్తుంది. చెప్పినా కూడా మళ్ళీ మనకి కామనేనండి, మళ్ళీ ఏం ఆగవు. కాకపోతే మన సాటిస్ఫాక్షన్ కోసం చెప్పుకోవడమే. అందరినీ నేను అనడం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో కూడా శారీస్ కొనేవాళ్ళు నా దగ్గర ఉన్నారు, నాకు అంత మంచి కస్టమర్స్ ఉన్నారు, లేరని నేను అనడం లేదు. ఏదైనా ఒక్కళ్ళ వల్ల కూడా మొత్తం డిస్టర్బ్ అయిపోతున్నాం అండి. దీని ప్రైసింగ్ వచ్చి 1390 రూపాయలండి. ఓకేనండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి మిస్టేక్ బ్లౌజ్ రాలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్గా. అలాగే కొలత కూడా తక్కువగా ఉంది. అంటే ఏంటంటే మనకి 5 మీటర్సే ఉంది. ఇదిగోండి మిస్టేక్ అయితే ఇక్కడ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇట్లా లైన్ పోయిందనమాట. మనకి మిస్టేక్ వచ్చి అంటే పోగుపోయింది. సో కాబట్టి ఏంటంటే ఇది వచ్చేసి 890 అండి, 890 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇంకా మిస్టేక్ అయితే అదేనండి శారీలో ఓవరాల్గా అయితే ఇదనమాట. ఓకే, నెక్స్ట్ బాగుందండి, చాలా బాగుంది. కలరు గ్రే కలర్ అయినా కూడా సూపర్గా ఉంటుందండి. ఓకే, ఇది వచ్చేసి blouse part. Okay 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 ఇది వచ్చేసి ఇదిగోండి మిస్టేక్ ఇక్కడ వచ్చిందండి జస్ట్. ఓకే, ఇది వచ్చేసి 1490 అండి. ఎందుకంటే ఇది చాలా హెవీ అండి, వర్క్ అంతా కానీ మొత్తం కూడా చాలా హెవీగా ఉంది క్వాలిటీ కానీ. సో 1490 అండి. మిస్టేక్ కూడా చాలాది మనకి చిన్నదనమాట, మనకి పళ్ళులో వెళ్ళిపోతుంది. నెక్స్ట్ అండి. ఓకే ఓకే ఓకేనండి. దీనికైతే మనకి మిస్టేక్ ఏం నోటీస్ అవ్వలేదు. ఇది వచ్చేసి 1490 అండి. శారీ వచ్చేసి క్వాలిటీ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉందండి. నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే ఓకే సారీ, ఇదిగోండి, ఇది చాలా హెవీగా ఉంది వర్క్ అంతా. ఇదిగోండి ఇట్లా పళ్ళులో వచ్చింది. ప్రైజింగ్ వచ్చేసి 1490 అండి. నెక్స్ట్ వన్ అండి, మంచి ఆరెంజ్ కలర్ అండి. అందరు అడుగుతున్నారు ఆరెంజ్ ఆరెంజ్ అని చెప్పి. ఏమంటే రివర్స్ చూపిస్తున్నాను. ఆరెంజ్ ఆరెంజ్ అని అడుగుతున్నారు. మంచి ఆరెంజ్ కలరు. కొంచెం వీడియోలో కలర్ ఎక్కువగా పడుతుంది కానీ మంచి ఆరెంజ్ కలరు, చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మిస్టేక్ చూపిస్తాను. ఇదిగోండి స్టార్టింగ్లోనే ఉంది. ఇదిగోండి ఇక్కడ. ఓకే, అలాగే వచ్చి పళ్ళులో ఇట్లా ఉందండి. అది పళ్ళు మొత్తం తీసేసేయండి, అంతవరకు కట్ చేసేసి మనం జిగ్జాగ్ చేయించుకుంటే సరిపోతుందండి. దీని ప్రైజింగ్ వచ్చి 1390 రూపాయలు plus shipping extra. Next one అండి. ఓకే ఓకే, మంచి ఎల్లో కలర్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది. ఓకే ఓకేనండి. ఇది వచ్చేసి మిస్టేక్ మనకి ఒక నిమిషం, చాలా చిన్నవండి. ఇదిగోండి ఇక్కడ ఉన్న చాలా చిన్నవి. దీని ప్రైజింగ్ వచ్చి 1390 plus shipping extra. Next one అండి. దీనికైతే మాత్రం చాలా చోట్ల ఉందండి. క్వాలిటీ అయితే బాగుంది, మనకి ఎంత కూడాను చాలా బాగుంది. కానీ ఒకసారి చూడండి, చూపిస్తాను. చాలా చోట్ల ఉంది. మీకు ఏదైనా నీడ్ ఉంటేనే తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం ఆగండి, ఇక్కడ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి జరపండి. ఇదిగోండి వదిలే. ఇక్కడ ఒకటి. ఏదైనా ఫ్రాక్స్కి అలా ఏదైనా యూజ్ అయితే చూడండి, ఎందుకంటే చాలా చోట్ల వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఓకేనండి. ఇది వచ్చేసి 890 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 890 ఇచ్చేస్తాను, చాలా చోట్ల ఉంది. 890 plus shipping extra. Next one అండి. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంది.
ఏం లేదండి, చాలా చిన్న మిస్టేకు. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంది ఇక్కడ. దీని ప్రైసింగ్ వచ్చి 1390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. వన్ అండి, ఎల్లో కలరు. ఇది వచ్చేసి ఆర్గంజా జార్జెట్ అండి, ఆర్గంజా ఫినిషింగ్ వస్తుంది అనమాట. నీమ్ జరీ అండి. ఇదైతే వితౌట్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్ అండి. ఇది శారీ పార్ట్, బ్లౌజ్ అయితే రాలేదు దీనికి. ఓవరాల్గా శారీ అంతా లుక్ ఇదిగోండి. ఇక్కడ మిస్టేక్ వచ్చేసింది. ఓకే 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 ఇది వచ్చేసి దీని ప్రైజింగ్ వచ్చి 890 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది నీమ్ జరీ వస్తుంది, ఆర్గంజా వస్తుంది. ఓకే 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 ఇది కూడా చాలా హెవీగా ఉందండి. వర్క్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇదిగోండి మిస్టేక్ వచ్చి ఇదిగోండి ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, అక్కడ వచ్చింది. ఓకే, ఇది పళ్ళు పాటు. దీని ప్రైజింగ్ వచ్చేసి 1490 రూపాయలండి. ఒక నిమిషం అండి. ఇవన్నీ కూడాను మనకి ప్యూర్ ఖడీ జార్జెట్స్ అండి, విత్ డ్యామేజెస్ గల ప్యూర్ ఖడీ జార్జెట్ శారీస్ 15,000 రూపాయలు, 10,000 నుంచి 15,000 రూపాయలు ఖరీదు పక్కాగా ఉండే శారీస్ అనమాట. డ్యామేజెస్ రావడం వల్ల చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి. ప్రతి ఒక్క శారీకి ఏం ప్రైజు, ఏంటి, ఎక్కడ మిస్టేక్ వచ్చింది క్లారిటీగా వీడియోలో వివరంగా చెప్పానండి. ఒకసారి చూసుకొని మీకు నచ్చినవి బుక్ చేసుకోండి. అలాగే వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ శారీ మీ ఇంటికి వచ్చిన తర్వాత నాకు కంప్లైంట్లు అయితే చెప్పొద్దండి. ఎందుకంటే ఏంటి అనేది వివరంగా ప్రతిదీ క్వాలిటీ కూడా విత్ క్వాలిటీతో సహా నేను ప్రతిదీ నేను చెక్ చేసుకొని నేను మీకు వివరించాను. సో కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటేనే బుక్ చేసుకోండి, ఇబ్బందిగా ఉంటే మాత్రం వద్దు. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే బయట ఇవి చాలా కాస్ట్ ఉన్నాయి, ఇంత వివరంగా కూడా మీకు ఎవరూ చూపించరు. అయినా కూడాను ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ ప్రాబ్లం రాకూడదు, ఇక్కడ వచ్చిందండి అక్కడ వచ్చిందని లేకుండా నేను ప్రతిదీ క్లారిటీగా చూపించాను. ఒక్కసారి చూసుకొని అయితే బుక్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ రేపు సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.